అని దాడి చేసినారు ముగ్గురు, రామకృష్ణప్ప, రత్నమ్మ, యశ్వంత్, శృతి.
ముందు ఏమన్నా మీరు ఏమన్నా మీకు సమస్యలు ఉందా?
ముందు ఒకసారి నేను భూమి అడిగిన దానికి బావి కింద ఆయమ్మే పట్టుకొని కొట్టింది. అప్పుడు కూడా ఎవరు లేరు, నేను ఒకటే ఉండాను.
బావి కింద
ట్రాక్టర్ రావద్దండి, దున్నద్దండి, నా భాగం నాకు ఇచ్చి మళ్ళీ దున్నుకోండి అన్నాను. దానికే వచ్చి ఆమె వెనకాల ఆయమ్మ ఆమె తమ్ముడు పట్టుకోవడం, ఆమె కొట్టడము.
ఆడ కూడా భాగాలు ఉన్నాయి.
ఆడ కూడా ఉంది.
లెక్క ఉండండి.
ఈ ఆస్తికి కాక మిగతా ఆస్తులో కూడా భాగాలు ఉన్నాయి మీకు.
ఉన్నాయి.
ఆ భాగాలు
మా నాయన సంపాదించిన దాంట్లో నాకు బాగా ఉంది కదా, మా నాయన అడగల, మా నాయన కదా నేను అడగల.
అవును, ఆడబిడ్డకు హక్కు ఉందిలే. అడగల్లా. ఉన్నాడా ఆ పెద్ద అయ్యప్ప?
ఉన్నాడు.
ఆయన కొట్టిండేది
చెప్పినాడా ఆయన నీకు ఇస్తామని?
ఇస్తామని చెప్పలా, ఇస్తామని చెప్పింటే ఎట్లా పోతాను నేను?
చెప్పలేదా?
ఇస్తామని నీకు లేదు అని చెప్తా అన్నాడు.
పెద్ద అయ్యప్ప కూడా.
మాకు పుట్టలే నువ్వు అంటున్నాడు. అదేదో ఎవరు పుట్టినామో వాళ్ళతో చూపిస్తే వాళ్ళతో పోయి అడుగుతాం కదా మేము.
గ్రామస్తులు ఎవరైనా పెద్దలు కలిసినామమ్మా?
ఎవరిని కాసులా,
గ్రామస్తులు పెద్దలు ఎవరన్నా చెప్పినారా?
ఎవరు ఏం చెప్పలా.
చెప్ చెప్పినారు చెప్పినారు అప్పుడు
చెప్పినారా?
చెప్పింటే ఏం చెప్పి?
దేవస్థానంలో చెప్పినారు బాగా మిమ్మల్ని, అందుకని పెద్ద మనుషుల దగ్గరికి పోడు.
అవు.